డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, సో వైరస్లు రకరకాల వైరస్లు వస్తూనే ఉన్నాయి. అంటే కొంచెం చల్లబడిందంటే వాతావరణం వైరస్లు వస్తూ ఉంటాయి, మనం ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాం అని చెప్తూ ఉన్నారు. సో కోవిడ్ తరహాలోనే monkeypox అనే దానికి కూడా ఇది కొత్త వేరియంట్ వచ్చింది, దీని గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తుంది. ఏంటి డాక్టర్ గారు?
సో బేసిక్లీ ఏంటంటే ఈ మధ్య వైరల్ ప్రభావం ఎక్కువగా ఉంది. సో మనం స్వైన్ ఫ్లూ టైం నుంచి తీసుకుంటే స్వైన్ ఫ్లూ ఒక ఎరాలో బాగా ఎక్కువ ఉండింది, దాని నెక్స్ట్ కోవిడ్ వచ్చింది, దాని నెక్స్ట్ ఇప్పుడు జీకా వైరస్, దాని నెక్స్ట్ mpox వైరస్, ఇలా వైరస్ల మీద ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం నా ఉద్దేశంలో రోగనిరోధక శక్తి అనేది తగ్గినందుకు వస్తున్నట్టు అనిపిస్తుంది. అదే విధంగా చూసుకుంటే మన దేశంలోనే డయాబెటిక్ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. డయాబెటీస్ ద్వారా వచ్చే ఏకైక ప్రభావం బాడీ మీద రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా తగ్గిపోవడం. తర్వాత ఇన్ఫెక్షన్ లెవెల్స్ చాలా ఫాస్ట్ గా మన కంట్రీలో స్ప్రెడ్ అవుతాయి. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువగా ఉంది, దాని కారణంగా కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో హైజీన్ ఏవైతే పాటించట్లేదో అక్కడ చాలా ఈజీగా వస్తుంది. ఈ తరుణంలో ఈ ఎంపీ mpox వైరస్ అనేది ఏదైతే ఉందో అది కాంటాక్ట్ ద్వారా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందని గమనించారు. స్ప్రెడ్ మూలాన దీనికి ఎక్కువగా మనము కాన్సన్ట్రేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. యాజ్ it is disease గా చూస్తే అంత ఎక్కువ ఎఫెక్ట్ ఉండదండి. Almost ninety percent of people problem లేకుండా గట్టి ఎక్కేయచ్చు. కానీ because of the spread ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతారు కాబట్టి, ఎక్కువ మంది ఎఫెక్ట్ అయినప్పుడు కొంత పాపులేషన్ అయినా ఎవరికైతే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయో వాళ్ళలో తీవ్ర ప్రభావం చూపించేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తీవ్ర ప్రభావం వల్ల లంగ్స్, బ్రెయిన్, లివర్, కిడ్నీస్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఇలాంటివి రాకుండా ఉండడానికి first prevention is better than cure అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ముఖ్యమైనది ఎస్ దీంట్లో ముఖ్యమైనది మనం ఐసోలేషన్ ప్రాక్టీసెస్ చేయడం, హ్యాండ్ శానిటైజేషన్ మెయింటైన్ చేయడం, ఫేస్ మాస్క్ ధరించడం, ఏవైతే కోవిడ్ లో మనం ఇవన్నీ నేర్చుకున్నామో అవి ప్రాపర్ గా ఇంప్లిమెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ.
ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉంచుకో. ఎస్, అయితే డాక్టర్ గారు, ఇది ఆఫ్రికా దేశంలోనే ఉందా, ఇతర దేశాలకు వేరే దేశాలకు కూడా వచ్చేసిందా? మన దేశానికి ఎంత థ్రెట్ ఉంది దీనివల్ల?
సో బేసిక్లీ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ గైడెన్స్ ప్రకారం మనం గమనించుకుంటే చాలా విజిలెంట్ గా ఉండండి, స్ప్రెడ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది, హై రిస్క్ కేసెస్ లో టెస్టులు చేయండి అనేది ఆల్రెడీ మనకి మీడియా ద్వారా తెలుస్తూనే ఉంది. సో ఈ టెస్ట్ల పరంగా మనకి ఇది ఉందా లేదా అనేది నిర్ధారణ జరిగేదానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇంకా కన్ఫర్మ్డ్ కేసెస్ అయితే తెలియలేదు, కానీ అక్కడక్కడ డౌట్ఫుల్ కేసెస్ ని గమనించారు. ఆ టెస్ట్ రిపోర్ట్స్ ఇంకా వచ్చేది ఉంది. అందుకోసం అంత జాగ్రత్తగా ఉంటేనే మంచిది. డౌట్ ఉన్న చోట, ఎస్పెషల్లీ ఫారెన్ ట్రావెల్ అయిన చోట ఇలాంటి పరిస్థితులు ఏర్పడితే కంపల్సరీ టెస్టింగ్ కి మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆర్ గవర్నమెంట్ దగ్గర సారీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఆ టెస్టులు చేసి నిర్ధారణ అనేది చేయడం జరుగుతుంది.
ఎస్, అంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తే టెస్ట్ కోసం వెళ్ళాలి?
సో బేసిక్లీ ఏంటంటే ఫస్ట్ ట్రావెల్, మీరు చెప్పినట్టు కాంగో దేశం అనే కాదు, ఏ దేశం నుంచి వచ్చినా అక్కడ కానీ mpox ఉంది అని తెలిస్తే వచ్చినప్పుడు సిమ్టమ్స్ మామూలుగా ఫ్లూ జ్వరాలకి సంబంధించిన సిమ్టమ్సే ఉంటున్నాయి. ఎక్కువ శాతం వచ్చేది ఏంటి, ఒక ఫీవరు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నీరసము, ఇలాంటివి కామన్ గా వస్తున్నాయి. కానీ దీంట్లో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే స్కిన్ కండిషన్స్ మారడం, స్కిన్ లో ర్యాష్ రావడం, నీటి బుడగలు రావడం, నీటి బుడగలు బాగా స్ప్రెడ్ అవడం, ఇలాంటివి జరిగినప్పుడు ఎస్ ఇది mpox వైరస్ కి సంబంధించినది సూచన. సో ఇమ్మీడియట్ అంటే తెలిసిన వెంటనే ఎక్కువ డిలే చేయకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ డాక్టర్ దగ్గరికి కానీ వెళ్తే దానికి తగ్గు టెస్టులు చేయడం అనేది జరుగుద్ది, నిర్ధారణ కూడా జరుగుద్ది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాని కారణంగా ఇన్ఫెక్షన్ లెవెల్స్ పెరిగేదానికి ఛాన్స్ ఉంది అండ్ ఇది సివియర్ రూపం దాల్చేదానికి ఆస్కారం ఉంది. Early detection, early prevention better.
Okay, అంటే డెత్స్ కూడా ఉంటాయి డాక్టర్ గారు దీంట్లో?
కాంప్లికేషన్స్ హై రిస్క్ పేషెంట్స్ లో ఎక్కువ ఉండేదానికి ఛాన్స్ ఉంది. అందుకోసం నేను చెప్పాను డయాబెటిక్ పాపులేషన్ ఎక్కువ ఉన్న చోట మనకి ఈ డిజీజ్ సివియారిటీ ఉండేదానికి ఆస్కారం ఉంది. అలాగే అట్ రిస్క్ పీపుల్ తీసుకుంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, ఎవరికైతే దీర్ఘకాల సమస్యలు ఉన్నాయో, ఆర్గన్ డిస్ఫంక్షన్స్ ఉన్నాయో, ఎవరైతే క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉన్నారో, ఎవరికైతే కీమోథెరపీ జరుగుతుందో, ఇలాంటి వాళ్ళందరికీ కూడా రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్ప్రెడ్ ఫాస్ట్ గా ఉంది కాబట్టి చాలా ఈజీగా వీళ్ళు కూడా ఎఫెక్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దీన్ని ప్రథమంగా డిటెక్ట్ చేసి నివారించడమే ముఖ్యమైన థింగ్.
ఎస్. సో వ్యాక్సిన్ అంటే ఏముంది డాక్టర్ గారు?
రైట్ now దీనికి అంటే స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ వాడితే రిజల్ట్స్ బాగున్నాయి అనేది కొంత అంటే రుజువులు ఉన్నాయి, కానీ దీనికి ఫర్దర్ గా స్టడీ అండ్ అనాలిసిస్ కావాలి. ఇది అర్లీ డిటెక్షన్ కాబట్టి ఇప్పుడు దీని గురించి కాంక్రీట్ గా మాట్లాడడానికి లేదు, కానీ కాస్త ఈ స్మాల్ పాక్స్ కి రిలేటెడ్ సిమ్టమ్స్ కనబడుతున్నాయి, ఈ వ్యాక్సిన్ వల్ల కాస్త ప్రభావం కనబడుతుందని ఇద్దరు ముగ్గురు స్టడీస్ లో నిర్ధారించారు. కానీ ప్రాపర్ గా అనలిటికల్ గా దీన్ని అనలైజ్ చేసి ఇంకా రిజల్ట్స్ రావాల్సిన అవసరం ఉంది.
ఓకే, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, హెడేక్ ఉంటుంది, స్కిన్ మీద బ్లిస్టర్స్ లాగా వస్తాయి. సో అదే దీని ఖచ్చితమైన
ఇనిషియల్ గా ర్యాష్ వస్తుంది, ఇనిషియల్ గా ర్యాష్ వస్తుంది. ఆ ర్యాష్ కానీ నీటి బుడగలుగా కన్వర్ట్ అవుతున్నది అంటేనే వెంటనే డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం ఉంది.
ఓకే, ట్రీట్మెంట్ అంటే?
ట్రీట్మెంట్ ప్రిడామినెంట్లీ సిమ్టమాటిక్ అండి. సో ఎక్కువ శాతంలో మనకి మేజర్ గా హాస్పిటలైజేషన్ అవసరం లేని పరిస్థితులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. సో మామూలుగా పారాసిటమాల్ లాంటి టాబ్లెట్ వాడుకోవడం, దానికి తగ్గట్టు ఏదైనా అలర్జీకి సంబంధించిన టాబ్లెట్ వాడడం, ఒళ్ళు నొప్పులకి సంబంధించి టాబ్లెట్ వాడడం తప్ప ఎక్కువగా స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అయితే లేదు. ప్రిడామినెంట్లీ సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంది.
ఓకే, అయితే డాక్టర్ గారు ఇది కొత్త వైరస్ అయితే కాదు, ఎప్పటి నుంచో ఉన్న వైరసే.
ప్రీ ఎగ్జిస్టింగ్ వైరసే ఎక్కువగా అనిమల్స్ లో ఉండేది, ఇప్పుడు మనుషులకు కూడా సోకుతుంది. మోస్ట్ లైక్లీ నేను చెప్పిన విధంగా ఎవరికైతే ఇమ్యూనిటీ లోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయో, వైరస్ మ్యూటేషన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఈ వైరస్ విజృంభణ.
ఓకే. ఇదైతే జనరల్ గా సీజనే, ఫీవర్స్ అండ్ ఇది చికెన్ గున్యా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, ఇదైతే ఫీ ఫీవర్స్ సీజనే కదా డాక్టర్ గారు? సో
అవునండి, ఇది ఫ్లూ సీజన్ కాబట్టి, ఫ్లూ కూడా ఒక వైరస్ కాబట్టి వైరస్ సీజన్ కి సంబంధించి ఎటువంటి డిసీజెస్ అయినా కానీ ఇప్పుడు వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాకపోతే రీసెంట్ పాస్ట్ లో ఎక్కువ శాతం ఈ వైరల్ సివియారిటీ ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే. ఈ virus skin to skin contact అవుతేనా లేదంటే డ్రాప్లెట్స్ ద్వారా కూడా వస్తుందా డాక్టర్ గారు?
పర్టికులర్ గా mpox virus skin to skin, human to human, sexual transmission, animal to human, so all types of transmission ఉంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్ గా ఉండాల్సింది. ఎందుకంటే ఈ స్ప్రెడ్ చాలా ఈజీగా అయిపోతుంది, ఆల్ మెథడ్స్ లో స్ప్రెడ్ అవుతుంది కాబట్టి కాస్త గమనించుకొని ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే. ఇంటర్నేషనల్ ట్రావెల్ ఎవరైతే ఇప్పుడు కేసెస్ ఉన్న దేశాలకు వెళ్ళి వస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉంటే, ఐసోలేట్ అయితే బాగుంటుంది. సో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. What ever లక్షణాలు ఉన్నా లేకపోయినా ఒక వన్ వీక్ వరకు అలా ఉంటే సో కాపాడుకోగలుగుతాము.
ఆల్వేస్ బెటర్, ఎందుకంటే ఈ clinical symptoms anywhere between four days నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు ఉండేదానికి ఆస్కారం ఉంది. సో ఎవరైతే అర్లీగా డిటెక్ట్ అవుతారో వీళ్ళని ఈజీగా ఐసోలేట్ చేసి మనం స్ప్రెడ్ కాకుండా కాపాడుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాము. కోమార్బిడిటీస్ ఎవరైతే ఉంటాయో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటప్పుడు ట్రావెల్ చేయకుండా ఉండడమే మంచిది. ఎవరైనా వచ్చినా కాస్త కలవకపోవడమే మంచిది. సో లక్షణాలు కనిపిస్తున్నాయి, ఫీవరు, హెడేక్ ఇలా ఉంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది కాదా అవునా అనేది నిర్ధారణకు వస్తుంది కాబట్టి సో డిటెక్షన్ అనేది ఈజీ అవుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలండి.
నమస్తే, thank you.